నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల మా గడ్డ, కడప మా గడ్డ అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డికి తొలిసారి సొంత నియోజకవర్గంలోనే ఎదురుగాలి వీస్తూ ఉంది. ఇక వైఎస్ కుటుంబాన్ని ఇన్నేళ్ల నియంతృత్వ పాలనకి చరమగీతం పాడబోతా ఉన్నారు అని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు ఏదైతే గనక అక్కడ పులివెందుల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీ స్థానానికి బై ఎలక్షన్ రావటం, ఆ ఎన్నికలు కూడా కొంత వాడివేడిగానే జరుగుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఒకవైపున ఘర్షణ వాతావరణంతో పులివెందులంతా కూడా హీట్ ఎక్కిపోయినటువంటి వాతావరణం. మరి ఈ క్రమంలో పులివెందుల్లో జరుగుతున్నటువంటి బై ఎలక్షన్స్, అక్కడ ఘర్షణలు, వీటిపైన మరి సాక్షి టీవీలో చేస్తున్నటువంటి డిబేట్లు కానీ, వాళ్ళు పోలీసుల మీద ఏ రకంగా నిందలు మోపే విధంగా ఆ సాక్షి టీవీలో జరుగుతున్నటువంటి ప్రసారాలు ఉన్నాయో పూర్తి ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, పులివెందుల రాజకీయం అంటేనే అదొక ఎప్పుడూ ఒక చర్చనీయాంశంగా మారేటువంటి అంశం. ముఖ్యంగా వైఎస్ కుటుంబం కబంధ హస్తాల్లో పులివెందుల కానీ కడప జిల్లా కానీ ఇన్ని దశాబ్దాలుగా అట్టుడిగిపోయింది అన్నటువంటి విమర్శలు చూస్తూ ఉన్నాం. మరి మొదటిసారి వైఎస్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డికి కూడా ఎదురుగాలి వీయబోతా ఉంది అక్కడ అనేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి ఆ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో ఎన్నికలు, ఘర్షణలు, ఒకళ్ళపైన ఒకళ్ళు దాడులు, మరి అవినాష్ రెడ్డి పైన సతీష్ రెడ్డి పైన కూడా కేసులు పెట్టారు. నిన్న కోయా ప్రవీణ్ గారు డిఐజీ అక్కడ ఆయన ప్రెస్ మీట్ పెట్టి సాక్షి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి అసలు ఒక చోట మీరు ప్రచారం చేసుకుంటామని చెప్పి ఇంకో గ్రామానికి వెళ్ళి పత్తి వ్యాపారం చేయడం ఎందుకు, అక్కడ మేము కూడా ఉండబట్టే అక్కడ లిమిటెడ్గా ఏదైతే ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరగలేదు, నివారించాము, పోలీసులు ఎక్కడికక్కడ బాధ్యతగానే ఉంటున్నారు అని చెప్పి ఆయన చెప్పారు. దానిపైన సాక్షిలో చేస్తున్న ప్రచారాలు ఎలా చూడాలి?
ముఖ్యంగా సాక్షిలో జరిగిన ప్రచారం గురించి మీరు పెద్ద పట్టించుకోకలేదు, ఫస్ట్ పాయింట్. రెండు, అసలు విషయం గురించి మనం చర్చ చేసుకుందాం. ఇప్పుడు పులివెందుల్లో రాజశేఖర రెడ్డి కుటుంబానికి ప్రజాబలం ఎప్పుడూ లేదండి, ఇప్పుడే కాదు ఎప్పుడూ లేదు. అదంతా కూడా బలవంతంగా భయపెట్టి దౌర్జన్యంతో లొంగ తీసుకుని ప్రలోభ పెట్టో ఒత్తిడి చేస్తూ లొంగ తీసుకుంటారు. ఎప్పటికీ కొన్ని మండలాల్లో అయితే వీళ్ళు ఎంత చేసినా కానీ వాళ్ళ ప్రత్యర్థులకే మెజారిటీ వస్తూ ఉంటుంది. అర్థమైందండి మీకు? వాళ్ళు తిరిగేలేదని అనుకోకుండా ఉమేష్ చంద్ర గారు లాంటి ఒక కరడు కట్టిన నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అక్కడ ఉన్నప్పుడు పంచులు జారిపోయి పరిగెట్టారు వాళ్ళు. వాళ్ళు బాబు రాజారెడ్డిని లోపల వేసేసారు అప్పుడు. అర్థమైందండి? వాళ్ళు బతిమాలు ఇంట్లో వాళ్ళు వస్తే ఒళ్ళు దగ్గరెట్టుకోమని వార్నింగ్ ఇచ్చి పంపించాడు. అందుకనే తర్వాత నక్సలైట్ల ముసుగులో ఆయన ఏం చేశారు వాళ్ళు? నక్సలైట్లు కాదు చంపుతాయండి, నక్సలైట్లే చంపినా కానీ వేయించిన వాళ్ళు వీళ్ళే. అర్థమైందండి? ఇది ఓపెన్. వాళ్ళు ఎవరన్నా వేసేయాలనుకుంటే కొంతమంది వాళ్ళు వేసేస్తారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ చేతి మట్టి అంటకూడదంటే నక్సలైట్ల మీద తోసేస్తారు. ఇది జరిగింది. చావు తప్పి కన్నులు అట్టుపోయి గెలిచేటప్పుడు ఎంపీ ఉమేష్ చంద్ర గారు అక్కడ ఉన్నప్పుడు. తర్వాత కూడా మొన్న పద్నాలుగు పంతొమ్మిది హయాంలో కూడా జడ్పీటీసీ గెలిచారు కదా, వివేక గారు మీద గెలిచారు ఇక్కడ tdp. ఇప్పుడు మొన్న ఎలక్షన్ ముందు ఇంకా వాళ్ళ ప్రభుత్వం ఉండగానే పూలంగళ్ళ దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీటింగ్ జరుగుతున్నారు, వాళ్ళు కొంచెం హడావుడి చేయకపోతే తరిమి తరిమి కొట్టారు తెలుగుదేశం వాళ్ళు. చూసారు మీరు ఆ విజువల్స్?
చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ అది వచ్చినప్పుడు వాళ్ళు అడ్డం పడి ఓవర్ యాక్షన్ చేస్తే తరిమి తరిమి కొట్టారు. కాబట్టి వాళ్ళ పట్టు ఎప్పుడో జారిపోయింది. రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి గారు ఆ నియోజకవర్గం చూసుకున్నాడు. అంతకుముందు వాళ్ళ నాన్న చూసుకునేవారు. వాళ్ళ నాన్న పోయిన తర్వాత వివేకానంద రెడ్డి చూసుకున్నారు. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఎవరైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ ఇంటికి కూర్చునేవారు. వీళ్ళు కత్తులు కర్రాలు వేసుకుని ఏం చేస్తారు. తర్వాత వివేకానంద రెడ్డి గారు కొంచెం సౌమ్యంగా, ఈయన ఏం తక్కువడేం కాదు, ఈయన మెల్లగా మెత్తగా చెప్పి కూడా వాళ్ళకి ఏంటండి అలాగా నడిపించారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళిద్దరు పోయారు. ఒక ఆయనేమో ప్రత్యర్థులు చంపేశారు, ఇంకొక ఆయన వీళ్ళే చదివించేశారు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరో అవినాష్ రెడ్డి వాళ్ళ పట్టు చిక్కింది. అంతకుముందు వరకు అవినాష్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ వాళ్ళందరూ దాయాదులు, అన్నదమ్ముల బిడ్డలు, రాజారెడ్డి వాళ్ళ అన్నదమ్ముల బిడ్డలు. ఇప్పుడు రాజారెడ్డి అన్న అన్నదమ్ముల తాలూకు వాళ్ళు వీళ్ళకి వీళ్ళు పెత్తనం చేస్తున్నారు అక్కడ అంతానే. ఆ గ్యాంగ్ అంతా చాలామంది జైల్లో ఉన్నారు వివేకా గారి మర్డర్ కేసులో. అదే కాకుండా కొంతమంది చచ్చిపోయారు. కొంతమంది బెయిల్ మీద వచ్చినా కానీ ఇలాంటి వాటిలు ఇరుక్కుంటే మళ్ళీ లోపల పోతామని కొంచెం సైలెంట్గా ఉంటారు, వెనకాల నుంచి చేస్తూ ఉంటారు. అవును కదండి. అవినాష్ రెడ్డి కూడా బెయిల్ మీద తిరుగుతూ ఇటువంటి చేస్తున్నాడు కాబట్టి ముందు అతను బెయిల్ రద్దు చేయించాలి. వీళ్ళకి పట్టు జారిపోయింది అక్కడ. పైగా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు గండికోట నిన్న కాక మొన్న గండికోటలో టూరిజం డెవలప్ చేస్తున్నారు. అంతకుముందు గండికోట రిజర్వాయర్ నీళ్ళు ఇచ్చాడు చంద్రబాబు గారు. ఈ పథకాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. పులివెందుల్ని జగన్మోహన్ రెడ్డి మార్కులో కాకుండా జగన్మోహన్ రెడ్డి ఫిష్ మార్ట్లో పట్టుకొత్తే వీళ్ళు పులివెందుల అనేటువంటి దాన్ని ఒక నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో భాగంగానే చూస్తున్నారు తప్ప ప్రత్యర్థి నియోజకవర్గం చోట్ల అందరితో పాటు దాన్ని డెవలప్ చేస్తున్నారు. జనాలు ఎంత కరుడు కట్టిన వాళ్ళకైనా మార్పు ఉంటుంది కదా. భయాందోళన తొలగించే మార్గం చూపిస్తే చాలు వాళ్ళే జనమే కొడతారు వాళ్ళని. ఏంటండి, సరే పోలీస్ పర్మిషన్ తీసుకుంటా తీసుకోవాలి ఎన్నికల్లో. ఆయన చెప్పిన తప్పే ఉంది, కోయ ప్రవీణ్ గారు చెప్పిన తప్పే ఉందండి. మీకు ఈపి గోకమంటే ఈపే గోకాల, ఇంకో చోట వెళ్ళెట్టుకుంటామేంటి మీరు? మీరు ఏ ప్రాంతానికి పర్మిషన్ ఇచ్చారో అక్కడ చేసుకోవాలి ప్రచారం. ఇంకో చోటకి వెళ్ళి పత్తి వ్యాపారం ఏంటంటే ఖచ్చితంగా అంటాడు, ఏ మీ భాష బాగుందా, ఏ మధుసూదన్ రావు, ఏ సుబ్బారాయుడు, మీ గుడ్లోడు తీసుకొడతా నా భాష బాగుందా? కొమ్మినేని శ్రీనివాస్కి ఆ భాష బా ఒక ముఖ్య మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాష బాగుంది. అది ఈ అధికారుల కంటే ఎక్కువ బాధ్యతగా మాట్లాడాలి రాజకీయ నాయకుడు, అర్థమైందండి? అటువంటిది ఈయన భాష ఈయన తప్పేముంది, బూతులే మాట్లాడలేదు కదా. మీరు పత్తి వ్యాపారం ఏంటి, ఈ పనికి మళ్ళీ వ్యాపారం ఏంటని అడిగాడు అతను. మీరు వెళ్ళి ఆ అనవసర విషయాలు ఎందుకు జోక్యం చేసుకున్నారు అన్నాడు. దాన్ని రకరకాలుగా మాట్లాడతారు, రకరకాల ఏరియాలో రకరకాలుగా మాట్లాడతారు. పత్తి వ్యాపారం ఏంటంటారు, ఈ పనికి మళ్ళీ వ్యాపారం ఏంటంటారు ఒకడు, ఈ పులిహోర కలపడం ఏంటంటాడు ఒకడు, ఏదైనా అంటారు. మరి మాకు రక్షణ లేదు, పోలీసు సరిగ్గా చూడలేదు. డెఫినెట్గా పోలీసు ఉండబట్టి లేదా లేపేద్దరు వాళ్ళు, నిజంగానే లేపేస్తారు. నువ్వు నువ్వు చేయగలిగిన పని అవతల చేయడేటి? ఇప్పుడు నువ్వు మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు btech ravi గారిని పాయింట్ బ్లాంక్లో పెట్టి అతన్ని బెదిరించిన చేసిన వాళ్ళు ఏ ఇతనికి చేత కదా అధికారం ఉన్నప్పుడు. ఇప్పుడు నువ్వు ఒకటంటే పది అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ బయట చూపిస్తే నాలుగు వేలు నీకు చూపిస్తే అనేటువంటి జగమెరిగిన సత్యం వాస్తవం అది. నువ్వు అధికారంలో నువ్వు దౌర్జన్యం చేసావు, నువ్వు అధికారంలో ఉన్నాగా నీ ఆవాజ్ సాగింది గతంలో. నువ్వు సర్వభ్రష్టుడు అయిపోయిందని నువ్వు బాబాయినే చంపించేసిన తర్వాత జనాల విరక్తి పుట్టింది. అసలు మొన్నే పులివెందుల పోవాలి, వీళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేదు కాబట్టి. కానీ btech ravi గారు ఒకసారి అన్నాడు నాతోటి, కుప్పం మీద వాళ్ళు చేసిన కాన్సన్ట్రేషన్ మన పార్టీ మన నాయకులు నాకు సపోర్ట్ చేసి ఉంటే పులివెందుల గెలిపి గెలుచుకొద్దు అన్నాడు ఒకసారి నాతోటి ఆయన. తెలుసండి కుప్పం మీద వాళ్ళు ఎంత కాన్సన్ట్రేట్ చేశారు, వీళ్ళు పులివెందుల మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. సరే పోనీ అన్నట్టు వదిలేశారు. అతను వాళ్ళు ఏకంగా కుంభస్థలాన్ని కూడా అతను ట్రై చేశారు కదా, ఆడేమన్నా భర్త అన్నవాడిని పెట్టి అది చేసి ఇచ్చేసి బుడంత అడవాడు చేశారు. నిజంగా తెలుగుదేశం వాళ్ళు అందరికీ జారిపోయేలా చేశారు వాళ్ళు. అది జరిగినా జరగకపోయినా బెదిరించారు లేదా, భయపెట్టారు లేదా? చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ఇల్లు కట్టేసుకున్నాడు అక్కడికి వెళ్ళి. అంటే ఒక రకమైన వాతావరణం సృష్టించారు. అంతిమంగా తీర్పు ప్రజలు ఇస్తారు. అంత కాన్సన్ట్రేషన్ పులివెందులమే పెడితే అంత చేయక్క లేకుండా ఓడిపోతుంది జగన్. ప్రజాబలం వచ్చేసింది కాబట్టి, జనాలు ఆదరణ ఉంది కాబట్టి ఆ పని చేయలేదు వీళ్ళు. ఇప్పుడన్నా చేయాలి, అక్కడి నుంచి ఆ మరకలన్నీ తుడి తుడిచేయాలి, ఆ రక్తపు మరకలు తుడిచేయాలి. పులివెందులకు ఉన్న చెడ్డ పేరుని తీయాలంటే వాళ్ళందరినీ లోపలేసేసి అవండి. ఇప్పుడు ఇప్పుడు ఈ గొడవలో తన్నులు తిన్నారో వాళ్ళు దాడులు చేశారు, ఈ కేసులో లోపల వేసేయాలి వాళ్ళని. కుమ్మేయాలి పట్టుకుని కేసులు నమోదైనాయి కదా వాళ్ళ మీద తీసుకెళ్ళి వాళ్ళకి. కోయ ప్రవీణ్ గారు రాడ్ బెండింగ్లో మంచి సిద్ధహస్తుడు అతను, అర్థమైందండి. బేరింగ్లన్నీ సెట్ చేస్తాడు, ఆ పని చేయాలి.
అంటే ఇక్కడ చూస్తే గతంలో ఏదైతే కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం చూసాం, మీరు ఇందాక అన్నట్లుగా వైసీపీ వాళ్ళు ఎంత దుర్మార్గంగా అక్కడ ప్రచారం చేస్తున్న వాళ్ళని కానీ అక్కడ ఏజెంట్లని బయటకు లాక్కొచ్చి కొట్టిన సందర్భాలు చూసాం. ఈ రోజున ప్రచారంలో వీళ్లే దాడులకు తెగబడుతూ ఇక్కడ అసలు శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి అని ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ఈ ప్రయత్నాలు ఎలా?
మేఘాలు ఎప్పుడు చేతిలో బకెట్ ఉంటుందండి బుర్రతోటి, ఏ అవకాశం జల్తంగా ఉంటారు. ఆ జల్లటానికి ఆలోచించేలా వీళ్ళు చేయట్లేదు. అది వాళ్ళు స్వేచ్ఛగా వదిలేశారు. ఏదో కేసు పెట్టి లోపల తోసేస్తుంటే వాళ్ళు బయట తిరగడం అది ఎందుకు చేయట్లేదు అంటున్నాను. ఆ మంచి పేరు తెచ్చు అది మంచి పేరు రా తెచ్చుకున్నా కానీ దానివల్ల నిరుపయోగం అండి. వీళ్ళ పట్ల కనికరం ఉండకూడదు. మీరు ఎవరి పట్లన్నా కనికరం చూపించండి, ఈ జగన్ గ్యాంగ్ పట్ల కనికరం చూపిస్తే మీకు నష్టం. ఆ విషపు పురుగులు అవన్నీ. ఇప్పుడు పాము ఉంది, కొట్టేశారు, ఆ పాము కొట్టేసి చచ్చిపోయింది కదా అని వదిలేయకూడదు. ఆ చనిపోయిన తర్వాత దాంట్లో ఒక ఒక ఎన్నుముక ఎముక ఉంటుంది, అది గుచ్చుకున్న సత్తం మన తర్వాత. అర్థమైందా మీకు? విష పురుగు తాలూకు అస్థిపంజరం గుచ్చుకుంటే కూడా మనకి అందులో విషం ఉంటుంది, అది ప్రమాదమే. వీళ్ళని సమూలంగా లోపల పెట్టేయాలి జైల్లోకి, బయటికి రాకుండా బిగించేయాలి. వీళ్ళు వీళ్ళు పైకి పంపించడాలు చేయరు కాబట్టి వీళ్ళు, అర్థమైందా మీకు? వాళ్ళైతే పైకి పంపిస్తారు, వీళ్ళందరూ నేను ఎవడం మిగల్చరు. వాళ్ళు అనుకుంటుంటారు, అమ్మ నేను తప్పు చేశాను బాబు, వీళ్ళందరూ పైకి పంపించేయాల్సింది అనుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళు కూడా చిన్న పొరపాటు చేశారు చూసారు, దోలు తిరిగిపోయింది వాళ్ళకి, వాళ్ళు ఓడిపోయారు కదా. వాళ్ళు మిస్టేక్ చేశారు, వీళ్ళు ఎవరిని పైకి పంపించేయకుండా మిస్టేక్ చేశారు వాళ్ళు, ఓడిద్దాం అనుకున్నారు, దోలు తీరిపోయింది. మనం అనుకోవడం కూడా తాను కూడా వద్దు. ఇప్పుడు వీళ్ళైనా సరే జాగ్రత్త పడాలి, వాళ్ళందరూ బయట తిరగకూడదు, లోపల వేసేయాలి, కనికరం చూపించకూడదు. వాళ్ళు చూపించారా కనికరం? ఎంతమంది చావులు కారణమయ్యారు వాళ్ళు, అరాచకాలు చేశారు, అవినీతి చేశారు. మద్యం స్కామ్ వల్ల కనీసం ముప్పై వేల మంది అనవసరంగా చచ్చిపోయి ఉంటారు. అనేక మంది ఇప్పుడు రోగాల పాలైపోయారు, అనేక కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి. వీళ్ళ మీద ఎందుకు కనికరం చూపించాలండి? కాబట్టి కోయ ప్రవీణ్ గారు సరైన మొగుడు వాళ్ళకి.